నమస్కారం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని నాగపంచమి లేదా గరుడ పంచమి అనే పేర్లతో పిలుస్తారు. ఈ నాగపంచమి గరుడ పంచమికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, సర్పదేవతలను గరుత్మంతుడిని ఏకకాలంలో ఒకే రోజు పూజిస్తాం. అది ఈ నాగపంచమి లేదా గరుడ పంచమికి ఉన్నటువంటి ప్రత్యేకత. దీనికి నాగపంచమి లేదా గరుడ పంచమి అనే పేర్లు రావటం వెనుక ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. వాసుకి సర్పం పరమేశ్వరుడి గురించి కఠోర తపస్సు ఆచరించి పరమేశ్వరుడికి ఆభరణమైన రోజు శ్రావణ శుక్ల పంచమి. అలాగే ఆదిశేషుడు అనేటటువంటి సర్పం శ్రీ మహావిష్ణువు గురించి కఠోర తపస్సు ఆచరించి విష్ణుమూర్తికి పానుపుగా మారినటువంటి రోజు శ్రావణ శుక్ల పంచమి. కాబట్టి వాసుకి శివుడికి ఆభరణమైన రోజు, ఆదిశేషుడు విష్ణువుకి పానుపుగా మారిన రోజు శ్రావణ శుక్ల పంచమి. కాబట్టి దీన్ని నాగపంచమి అనే పేరుతో పిలుస్తారు. అలాగే దీనికి గరుడ పంచమి అనే పేరు రావటానికి కూడా ఒక కారణం ఉంది. గరుత్మంతుడు దేవలోకం నుంచి అమృత భాండాన్ని తీసుకొని వచ్చి తన తల్లికి దాస్య విముక్తిని కలిగించిన రోజు కాబట్టి దీన్ని గరుడ పంచమి అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి నాగదేవతలను గరుత్మంతుడిని ఏకకాలంలో అర్చన చేయటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకునే రోజు నాగపంచమి లేదా గరుడ పంచమి. మరి ఈ నాగపంచమి లేదా గరుడ పంచమి రోజు ఏం చేయాలి అంటే, ఈరోజు ఏం చేయాలో శివుడు పార్వతికి చెప్పాడని భవిష్య పురాణంలో మనకు చెప్పడం జరిగింది. భవిష్య పురాణం ప్రకారం శివుడు పార్వతీదేవికి ఏం చెప్పాడంటే, శ్రావణమాసే పంచమ్యాం శుక్లపక్షేతు పార్వతి ద్వారస్య ఉభయతో లేఖ్య గోమయేన విశోల్పణ అని శివుడు పార్వతికి చెప్పాడని భవిష్య పురాణంలో ఉంది. దీనిలో ఉన్న అర్థం ఏంటంటే, శ్రావణమాసే పంచమ్యాం శుక్లపక్షేతు పార్వతి, ఓ పార్వతీదేవి, శ్రావణమాసం శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథి రోజు ద్వారస్య ఉభయతో లేఖ్య గోమయేన విశోల్పణ అంటే ఇంటి గుమ్మానికి రెండు వైపులా గోడల మీద గోమయంతో సర్పం రూపులను గీసి పూజించాలని శివుడు పార్వతికి చెప్పాడు. కాబట్టి అందరూ ఏం చేయాలంటే ఇంటి గుమ్మానికి రెండు వైపులా గోడల మీద గోమయంతో అంటే ఆవు పేడతో 5 తలలు లేదా 7 తలలు ఉన్నటువంటి సర్పం గుర్తులు గీసి వాటికి హారతి ఇవ్వటం, అగరబత్తులు చూపించటం, ధూపం వేయటం చేయాలి. గోమయం అందుబాటులో లేని పక్షంలో దానికి ప్రత్యామ్నాయంగా తడి గంధంతో కానీ కుంకుమతో కానీ అలా సర్పం గుర్తులు వేసి వాటికి హారతి ఇవ్వటం, ధూపం వేయటం, అగరబత్తులు వెలిగించటం చేయాలి. ఇలా చేస్తే సమస్త నాగదేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు.
అలాగే గరుడ పంచమి కాబట్టి గరుత్మంతుడికి సంబంధించిన ఒక ధ్యాన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఖచ్చితంగా చదువుకోవాలి. అలా చేస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. తలపెట్టిన పనులన్నింటిలో విజయాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కుంకుమాంకిత వర్ణాయ కుందేందు ధవళాయ చ విష్ణువాహ నమస్తుభ్యం పక్షిరాజాయతే నమః. ఈ శ్లోకం చదువుకుంటే గరుత్మంతుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి, విజయసిద్ధి ఏర్పడుతుంది. అలాగే శ్రావణ మాసంలో మొట్టమొదటి శుక్రవారం రోజు ఈ గరుడ పంచమి వచ్చింది. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ప్రియమైన రోజు. ఈ శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీ కటాక్షం కలగటానికి కూడా మంత్రశాస్త్రపరంగా ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక చదువుకోవాలి. ఆ శ్లోకానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఒకానొక సమయంలో దేవేంద్రుడు తనకున్నటువంటి సంపద ఐశ్వర్యం మొత్తం పోగొట్టుకున్నాడు. అలా పోగొట్టుకున్న తర్వాత క్షీరసాగర మథనం చేసి, క్షీరసాగర మథనంలో లక్ష్మీదేవి ఆవిర్భవించినప్పుడు లక్ష్మీదేవిని తనకు తిరిగి తన వైభవం కావాలని ప్రార్థిస్తూ ఒక స్తుతి చేస్తాడు. దాన్ని ఇంద్రకృత లక్ష్మీ స్తుతి అనే పేరుతో పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైంది. ఈ ఇంద్రకృత లక్ష్మీ స్తుతిలో ఉన్నటువంటి శ్లోకాన్ని శ్రావణ శుక్రవారం రోజు పఠించినట్లయితే లక్ష్మీ కటాక్షం వల్ల పోగొట్టుకున్న ధన కనక వస్తు వాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఎవరైనా ఒకప్పుడు బాగా జీవించి ఇప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఆ ఇబ్బందుల నుంచి బయటపడి పూర్వ వైభవం పొందటానికి కూడా ఈ శ్లోకం విశేషంగా సహకరిస్తుంది. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటంటే, నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం శ్రియమున్నిద పద్మాక్షీం విష్ణువక్ష స్థలస్థితాం. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం వల్ల అద్భుతమైన ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శ్రావణ మాసం శుక్లపక్షం పంచమి తిథి నాగపంచమి లేదా గరుడ పంచమి అనే పేరుతో పిలుస్తారు. ఈ సందర్భంగా గరుత్మంతుడి అనుగ్రహం కలిగి శత్రుబాధలు పోగొట్టుకోవటానికి, కార్యాలలో విజయాన్ని సిద్ధింపజేసుకోవటానికి ఏ శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. కుంకుమాంకిత వర్ణాయ కుందేందు ధవళాయ చ విష్ణువాహ నమస్తుభ్యం పక్షిరాజాయతే నమః. అలాగే గరుడ పంచమి శుక్రవారం వచ్చింది, శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం. ఈ సందర్భంగా పోగొట్టుకున్న ధనకనక వస్తువాహన ప్రాప్తిని పొందటానికి, జీవితంలో పూర్వ వైభవం పొందటానికి, అత్యున్నత స్థాయికి ఎదగటానికి ఏ శ్లోకాన్ని చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం శ్రియమున్నిద పద్మాక్షీం విష్ణువక్ష స్థలస్థితాం. శ్లోకాలు చదువుకోండి. గరుత్మంతుడి అనుగ్రహానికి, శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.